భగవద్బంధువులరా, విష్ణు పురాణంలో మైత్రేయ పరాశర సంవాదాన్ని చెప్పుకుంటున్నాం. ఆ సంవాద రూపంగానే vishnu puranam నడుస్తోంది. మైత్రేయుడు ఎప్పుడైతే ఓ ప్రశ్న అడిగాడో పరాశరుడు చాలా సంతోషపడ్డాడు. అక్కడ ఏమిటి పరాశరుడు చెప్పిందంతవరకును వేద విభాగం చెప్పాడు, వేదాంగములు చెప్పాడు, పురాణములు ఇతిహాసములు ఎలా వచ్చాయో చెప్పారు. చెప్పి మనం ఏ పని చేస్తున్నా కూడా భగవంతుని ఆరాధనే ఈ మాట చెప్పాడు. అనగానే మైత్రేయునికి సందేహమే వచ్చింది, నరకలోకాన్ని గురించి సందేహం కలిగింది. అక్కడ ఒక మాట అంటాడు మైత్రేయుడు, అంగుళస్య అష్టమ భాగోపి నసోస్తి మునిసత్తమ న సంతి ప్రాణినః యత్ర కర్మ బంధ నిబంధనాః. చాలామంది అంటూ ఉంటారు మేము ఏమి పని చేయమండి అని చెప్పి. అసలు మనిషి అయి పుట్టినవాడు మనిషి కాదు, అసలు పుట్టుక ఉన్నవాడు కర్మ చెయ్యకుండా ఎవడూ ఉండడు. భగవద్గీతలో చెప్పాడు, పరమాత్మ స్వయంగా చెప్పాడు, ఎవడూ కూడా అరసెకను కూడా పని చెయ్యకుండా ఉండడు, పని చేస్తూనే ఉంటాడు. అదే అంటున్నాడు ఇక్కడ. ఒక అంగుళము లోపల 8వ భాగం తీసుకున్న ప్రపంచంలో, అంటే ప్రపంచం ఇన్ని వేల మైళ్ళ చదరపు మైళ్ళ వైశాల్యం కలిగింది. దాంట్లో ఒక చదరపు అంగుళము తీసుకోండి, అంటే 2.5 సెంటీమీటర్లు, అటు పొడవు వెడల్పు తీసుకోండి. ఈ కాస్త భాగంలో 8వ వంతు తీసుకోండి. ఈ 8వ వంతులో ఉన్న ప్రజలు కానీ జీవులు కానీ కర్మలు చెయ్యకుండా ఎవళ్ళు ఉండరు, కర్మ నిబంధన ఉంటుంది. ఆఖరికి ఒక చలి చీమని తీసుకుంటే ఆ చలి చీమ కూడా కదులుతూనే ఉంటుంది. ఒక దోమని తీసుకుంటే దాని బతుకు 21 రోజుల పాటు. ఆ 21 రోజుల పాటులో ఎక్కడో ఒక్కసారి ఒక్కడిని కుడితే చాలు వాడి ప్రాణం పోతుంది. అంతలా పనిచేస్తుంది అది పాపము. అందున మొగదోమ కుట్టదుట, ఆడదోమే కుడుతుందిట. కుడితే వాడు కాస్త అవుటన్నాడు పాపం. అలాగే ప్రపంచంలో ఏ కాస్త సూది మొనమోపినంత చోటులో ఉన్నప్పటికి కూడా ఎవడైనా కానీ నేను పని చెయ్యకుండా ఉంటున్నాను అనడానికి వీల్లేదు. కర్మ నిబంధనం అంటే కర్మ చేస్తూనే ఉంటాడు, అలా జరుగుతుంది.